హాయ్ అండి, welcome to BhaaniSpells. ఈరోజు chinta chiguru chicken curry. చింత చిగురుతో ఏది చేసినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదండి. చింత చిగురుతో ఏం చేసినా అందరూ ఇష్టపడతారు. అది దొరికేది 2 మంత్సే కాబట్టి అన్ని రకాలు చేసేసుకోవాలి. చింత చిగురు పావు కేజీ తీసుకొని మొత్తం కాడలన్నీ తీసుకొని క్లీన్ చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది. క్లీన్ చేసుకున్న చింత చిగురులో వాటర్ వేసి 2 టైమ్స్ క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. కొంచెం సాల్టు పసుపు వేసి క్లీన్ చేసి దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూను పసుపు, ఒక హాఫ్ టీ స్పూను సాల్టు, ఒక టేబుల్ స్పూను మసాలా కారం కొంచెం వేసుకున్నా. కొంచెం చిన్న కప్పుతోటి పెరుగు వేసేసుకోవాలి. ఈ మసాలా కారం రెసిపీ నేను పెట్టినప్పుడు అండి ఒకళ్ళు కామెంట్ చేశారు, సాంబార్లో తప్పితే మసాలా కారము నాన్ వెజ్లో వెయ్యరు అని. నాన్ వెజ్లో వేయడం కోసమే మసాలా కారం చేసుకుంటారు. అది చాలామంది వేసుకుంటారు ఇలాగా. ఒక నిమ్మకాయ చెక్క కూడా పిండుకొని బాగా మిక్స్ చేసి పెట్టేసుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టేసుకొని ఒక 1 అవర్ అన్నా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మసాలాలు ఫ్రై చేసుకుందాము. ఒక 5 ఇలాచీలు, 5 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 1 టీ స్పూను ధనియాలు, హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. ఈ లోపల 2 ఉల్లిపాయలు చాప్ చేసేసుకుందాం.
చూడండి, మసాలా అంతా చల్లగా అయిపోయింది. ఇప్పుడు మిక్సీ చేసుకుందాము.
పొడి చేసేసుకోవడమే. ఈ చికెన్ చింత చిగురికి మసాలాలు ఎక్కువ అక్కర్లేదండి, కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొంతమంది అయితే ఈ మసాలా కూడా వేసుకోరు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి ఇవి. తర్వాత 3 పచ్చిమిర్చి కూడా చీలికలు వేసుకోవాలి. చింత చిగురు మటన్ కూడా చేశానండి. చింత చిగురు పచ్చడి, చింత చిగురు పప్పు ఇవన్నీ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. పసుపు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి.
ఇందులో వాటర్ బాగా ఊరుతుంది కాబట్టి ఆ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు బాగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. కొంచెం కారం తక్కువే అనిపిస్తుంది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను సాల్టు, ఇంకో టేబుల్ స్పూను కారం వేసుకొని ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకొని వాటర్ అంతా పోయే వరకు ఉంచుకోవాలి. చూడండి, అంతా డ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ చేసుకున్న మసాలా పొడి ఒక 2 స్పూన్లు వేసుకొని 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయడానికి వాటర్, చల్ల వాటర్ కాకుండా హాట్ వాటర్ వేయాలి. పక్కన నీళ్లు పెట్టి మరిగించుకున్న నీళ్లు కొన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ కన్నా కొంచెం తక్కువ పెట్టుకున్నా పర్వాలేదు. ఈ లోపల ఈ క్లీన్ చేసుకునే చింత చిగురు మ్యాష్ చేసుకోవాలండి. ఆకులు ఆకులు కింద ఉండకుండా ఒక మ్యాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదండి కర్రీ మంచిగా ఉడికింది. చికెన్ మొత్తం మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ ఉంది. ఇప్పుడు ఈ టైంలో మనం చింత చిగురు వేసేయాలి. మన పావు కేజీ చింత చిగురికి ఒక 200 గ్రాములు చింత చిగురు వచ్చి ఉండొచ్చు. కాడలన్నీ తీసేసిన తర్వాత ఈ చింత చిగురు ముక్కలన్నిటికీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి ఒక 2 మినిట్స్. చింత చిగురులోని కొంచెం పులుపు అంతా ముక్కలకి పట్టేలాగా. ఇప్పుడు ఇంకా వాటర్ ఏమీ వేయక్కర్లేదు, ఉన్న కొంచెం వాటర్ సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఓ 5-6 మినిట్స్ ఉడికించుకోవాలి. చూసారా, నూనె పైకి తేలింది, మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలాగా మూత పెట్టి వదిలేయాలి. అప్పుడే కూర టేస్టీగా ఉంటుంది. మూత పెట్టి పక్కన పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వేడి వేడి అన్నం ప్లేట్లో పెట్టుకొని చూసారు కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. కర్రీ ప్లేట్లో వేసుకొని కొంచెం గ్రేవీ కూడా వేసుకుందాం.
ఆహా, కలుపుతుంటే గుమగుమలాడుతుందండి. గ్రేవీ ఎంత టేస్టీగా ఉంది. చికెన్ లెగ్ ఆహా, సూపర్ అండి, చాలా బాగుంది.
ఆహా!
Like and subscribe.
super అండి.